Jagan గారు మొన్న వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి మాట్లాడుతూ ఆయన్ని ఎవరు చంపారో తెలుసు, ఆ దేవుడికి తెలుసు, ఈ ప్రజలకి తెలుసు, pulivendhula ప్రజలకి తెలుసు, ఆ దేవుడికి తెలుసు, అందరికీ తెలుసు, ఆ శిక్షిస్తారు అది ఇది అని మాట్లాడుతున్నాడు ఆయన. ఆ మాటలు విన్న సునీత గారు, వివేకానంద రెడ్డి గారు కూతురు సునీత గారు, ఆవిడ ఫస్ట్ నుంచి కూడా ఫైట్ చేస్తుంది, ఎక్కడా వదలటం లేదు. దీనికి కౌంటర్గా మాట్లాడారు, మీరే ప్రభుత్వమే ఉంది, ఐదేండ్ల నుంచి చూస్తున్నారు, దోషులు ఎవరో తెలుసు, దోషుల్ని పక్కన పెట్టుకొని తిరుగుతున్నావు, dasthagiri నమ్మకూడదు అంటున్నావు, కానీ dasthagiri దోషి ఎవరు చేపించారో కూడా చెప్తున్నారు, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, ఎందుకు చెల్లెళ్ళకి కూడా సపోర్ట్ చేయకుండా నువ్వు నీ ప్రభుత్వాన్ని నడుపుతున్నావు, ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడగడానికి వచ్చావు అని గట్టిగా మాట్లాడారు సునీత గారు. సో ఈ హత్య కేసు అనేది ఇప్పుడున్న ఎలక్షన్స్కి ఆయన మరీ యూజ్ చేసుకుంటున్నారా ఏమన్నా అని చాలామంది అనుకుంటున్న విషయం, మీరేమంటారు మరి?
యాక్చువల్గా చాలాసార్లు నేను జగన్ తరఫున మాట్లాడుతున్నాను, ఆయన కొంచెం ఫ్యాను అని అంటూ ఉంటారు నన్ను.
అవును.
అతని యొక్క సంక్షే సంక్షేమ పథకాలు బీసీ ఎస్సీ ఎస్టీలు చేసే దాని గురించే మాట్లాడుతున్నాను. ఈ విషయం వచ్చేటప్పటికి కొంత మనకు కూడా అవగాహన ఉంది కాబట్టి ఇది కర్మ will take care అని అని పెట్టేవాడిని పోస్ట్. ఈ ఒక్క విషయం గురించి నేను చెప్పలేను, కానీ అది వాళ్ళ కుటుంబంలో ఎవరెవరిని ఎంత ఖర్చు చేసుకున్నారు అనేది డెఫినెట్గా వాళ్ళ కుటుంబంలోనే చేశారు ఇది.
కానీ పక్కన అపోజిషన్ పార్టీ మీదకి నెట్టుతున్నారు కదా.
అదే నెట్టకపోతే మేము చేసామంటారా? అంచేత అది మనం చెప్పకూడదు, కానీ ఆ ఒక్కటి మటుకు కర్మ తీసుకుంటుంది, అది మట్టుకు మనం ఏం చేయలేం. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఇచ్చేసాను బ్రాండింగ్, అంతే ఈయన మీద సెపరేట్ ప్రాబ్లం లేదు. ఎస్టీ ఎస్టీలకు చేసింది మాట నిజం, రోడ్లు గిడ్లను మానేసి వాళ్ళు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడడం మటుకు నిజం, వాళ్ళు లబ్ధి పొందడం మటుకు నిజం, వాళ్ళు మళ్ళీ తిరిగి ఓటు వేస్తారనేది కూడా నిజమే. ఇప్పుడు మీకు అర్థమైందా?
ఇక్కడ మీరు అన్నట్టుగా అందరూ డబ్బులు ఇస్తే ప్రభుత్వం బాగుంటుందా అంటే, లేకపోతే వాళ్ళకి ఏదైనా పని ఉపాధి కల్పిస్తే బాగుంటుందా ప్రభుత్వం వైపు నుంచి?
డబ్బులు ఇస్తేనే బాగుంటుంది.
ఎందుకు?
ఉపాధికి ఇప్పుడు మా అమ్మ అనేది ఎవరికన్నాను హెల్ప్ చేస్తే వాడికి ఎవరికో లక్ష రూపాయలు ఇచ్చామనుకోండి చాలా తప్పు చేస్తున్నాం అనేది. ఒకటి అప్పు ఇవ్వద్దు బంధువులకి, అప్పిస్తే మర్చిపో, ఊరికనే ఇచ్చాను అనుకో, అడిగామనుకో నువ్వు మళ్ళీ విరోధం అవుతావు.
అవును.
అదొకటి పాఠం నేర్చుకున్నాను నేను. కాకపోయినా కూడా డబ్బులు ఊరికనే ఇవ్వటం ఏంటి, ఉపాధి కల్పించనేది. ఆడు మన ఉపాధి కల్పించినంత మాత్రం చేసే అంత గొప్పవాడైతే కల్పించవచ్చు, వాడు చేయడాడు. That is the lethargic world India has become. వీళ్ళని సంస్కరించాలంటే చాలా చాలా కష్టం. రోడ్లు వేసాం, ఎవడన్నా చదువుకున్నవాడు కార్లో వెళ్తున్నప్పుడు కింద పడద్ది, తిట్టుకుంటాం అంతే. అదే రోడ్డు మీద సైకిల్ మీద వెళ్తాడు, ఆడేమనుకోడు, అదే ఇదే రోడ్లు సరే సరిగ్గా వేయలేదని పది మంది అనుకుంటారు. మిగతా తొంభై మంది ఇంటికి వెళ్తేప్పటికి అకౌంట్లో డబ్బులు ఉంటాయి. ఇప్పుడు ఎవరికి వేస్తారు ఓటు? మీరు రోడ్ల గురించి ఆలోచిస్తారా? డబ్బులు వచ్చినాయి ఫ్రీగా డబ్బులు వచ్చిన వాడికే ఓటేస్తారు. అతను చేస్తుంది పొరపాటే, కాకపోతే ఓట్లు will go only for him.
కరెక్టా కాదని మిమ్మల్ని అడగ అడగకూడదు నన్ను. మళ్ళీ కరెక్ట్ కరెక్ట్ గురించి రాంగ్ గురించి మాట్లాడుకోవట్లేదు. ఇప్పుడు ఎవరికి ఓట్లు పడతాయనే దాని గురించి నేను మొన్న మొట్టమొదటి చెప్తుంటే నువ్వు జగన్ ఫ్యాన్ అంటారు. జగన్ ఫ్యాన్ కాదు, జరుగుతుంది అది. అతను ఎక్కడ పట్టాడు. ఇప్పుడు పాదయాత్ర అనేది బాగా ఎక్స్పర్ట్ ఎవరైపోయారు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇండియాలో. వాళ్ళ అబ్బాయి ప్రతిరో ప్రతి ఇంటికి వెళ్ళిపోయి ప్రతి గుడిసెలోకి వెళ్ళిపోయి ఆ కర్డ్ రైస్ తింటూ కూర్చొని అవ్వ అక్క అని చేశాడంటే ఎంత ఓపిక ఉండాలో. నేనే చేయలేను. ఆ కంపు దగ్గరికి నేను వెళ్ళలేను. I cannot, I'm I'm unfit for the politics. నేను పొలిటికల్ అనాలిసిస్ మాట్లాడగలను కానీ అటువంటి కంపు లైఫ్ నాకు జరగదు, గజ్జి వచ్చేస్తుంది. అండ్ ఇందులో మధ్యలో ఎమోషన్స్, గొడవలు, గోసలు, ఆడ వీడు అన్నీ సర్దుకోవాలి డైరెక్టర్ అంటే కదా. బాగా కంఫర్టబుల్గా ఇప్పుడు రాజమౌళి లెవెల్లో ఉంటే తప్పితే ప్రతి ఇది మన మన దగ్గరికి వస్తుంది కేసు. ఆ విధంగా ఇతను అన్ని ఊళ్ళకి వెళ్ళి అంత ఓపికగా వెళ్ళాడు కాబట్టి రిజల్ట్ వచ్చింది. దాన్ని ఎంతమంది ఫాలో అయ్యారు? దేశంలో అందరూ ఫాలో అయిపోతారు ఇప్పుడు.
పాదయాత్ర చేయడం.
అంచేత పాదయాత్ర is birth right for జగ జగన్. ఇంట్లో జరిగిన మర్డర్ ఉంది కదా, అది మనం ఏం చేయలేము. అది కర్మ అనేది దేవుడి పైన చూస్తాడు డ్రోన్ కెమెరా లాగా. అది మటుకు ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టదు. నువ్వు అది చేసినందుకు నీకు ఇంకొక సేమ్ అదే మర్డర్ మీ ఇంట్లో అది అది జరగదు. నువ్వు చేసిన పాపానికి ఒకవేళ పాపం అయితే డెఫినెట్గా there will be a punishment. కోలుకోలేని పనిష్మెంట్ ఉంటుంది అది. వాళ్ళు ఎలాగైతే కోలుకోలేదో ఆ పనిష్మెంట్ ఉంటుంది.